ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి యొక్క నూతన దినము, మరి యొక్క ఆయుష్కాలపు దినము ఆయన కృప ద్వారా మనకు అనుగ్రహించబడినది. మన దినచర్యను ఆరంభించే ముందు ప్రభు సన్నిధిని, దేవుని వాక్యమును ధ్యానించి ప్రార్థించిన వారమైతే ఈ దినమంతయు కూడా మనకి సమాధానము, నెమ్మది, ఆశీర్వాదము అనుగ్రహించబడతాయి. ఈ ఉదయకాల ప్రత్యక్షతలో ప్రభు మనకిస్తున్న దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనమును చదువుకుందాం. ప్రేమ అనేక పాపములను కప్పును కనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకనిని ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై యుండుడి. హల్లెలూయా. ఎంతో చక్కని శక్తి కలిగిన దేవుని వాక్కు చదువుకున్నాం. మొదటి పేతురు నాలుగు ఎనిమిదో వచనములో ప్రేమ అనేక పాపములను కప్పుతూ ఉంది. మిక్కటమైన ప్రేమ కలిగిన వారై ఒకరి యందు ఒకరు ప్రేమ కలిగి ఉండమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ప్రేమించుట ద్వారా ఈ ఉదయకాలం మనము సజీవులుగా ఉండి ప్రభువుని ఆరాధిస్తా ఉన్నాం. ఆయన మిక్కటమైన ప్రేమ ద్వారా ఆయన మన కొరకు తన సర్వస్వాన్ని ఇచ్చివేసిన దేవుడు, ఆయన రక్తమును ధారపోసిన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, పాపము లేనివాడు, పాపులమైన మన పాపపు శిక్షను ఆయన పైన వేసుకొని మనందరినీ కూడా విడిపించాడు. దాసత్వం నుంచి విడిపించాడు, స్వతంత్రులను చేశాడు. ఇటువంటి దేవాతి దేవుడు మన పట్ల చూపిన ప్రేమను మనము కూడా ఇతరుల పట్ల చూయించాలని, అది కూడా మిక్కటమైన ప్రేమ కలిగి ఉండాలని ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ పడకల యొద్ద నుంచి లేచి ప్రభు వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు మరి నీ ఎదుటి వారిని మిక్కటమైన ప్రేమతో ప్రేమిస్తూ ఉన్నావా? లేకపోతే వారు చేసిన లోపాన్ని పదే పదే ఎత్తి చూపించి విమర్శిస్తూ ఉన్నావా? సణుగుతూ ఉన్నావా? మరి వారిని ఎంతగానో మరి ఆ మాటల చేత హింసిస్తూ ఉన్నావా? ఆయన అంటున్నాడు, ప్రేమ అనేక పాపములను, అనేక దోషములను కప్పుతుంది. కాబట్టి మిక్కటమైన ప్రేమతో మీరు ఒకని యందు ఒకడు ప్రేమ కలిగి ఉండమని దేవుని వాక్యం చెప్తూ ఉంది. ఒక వ్యక్తి ఏదైనా ఒక మరి నేరము చేసినప్పుడు దానిని పదే పదే మరి విమర్శిస్తూ ఏలెత్తి చూపించి మరి ఆ గాయాన్ని రేపేవారుగా ఉంటారు. కానీ మరి ఏదో ఒక సమయంలో మాటి మాటికి ఆ తప్పును ఎత్తి చూపించేవారుగా ఉంటారు. కానీ దేవుని ప్రేమించేవారు, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు ఈ ప్రకారంగా చేయరు. ఆయన అంటున్నాడు కదా, మిక్కటమైన ప్రేమ గలవారై ఒకరి యందు ఒకరు ప్రేమ కలిగి నడుచుకోమంటున్నాడు. ఆయన ఇచ్చిన ప్రధానమైన ఆజ్ఞలు అవే కదా. నీ దేవుడైన యెహోవాను నీవు ప్రేమించాలి. రెండవది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. అటువంటి ప్రేమ గనక నీవు కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా నీవు ఎదటి వారి దోషములను ఎత్తి చూపక వారిని ప్రేమతో సన్మానిస్తావు, ప్రేమతో ఆహ్వానిస్తావు, ప్రేమతో ఆతిథ్యమిస్తావు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని బిడలంగా పిలువబడుతున్న మనము పైకి భక్తి కలిగిన వారి వలె ఉండి దానిని శక్తిని ఆశ్రయించని మరి వారిగా ఉండకుండా దేవుని శక్తిని ఆశ్రయించి దేవుడిస్తున్న వాగ్దానమును, దేవుడిస్తున్న ఆజ్ఞను గాయకొని ఆయనను ఘనపరిచేవారిగా, ఆయనను సంతోషపెట్టేవారిగా మన జీవితాలు ఉండాలి. మనుషులను సంతోషపెట్టడానికి కాదు ఈ జీవితం. నీ దేవాతి దేవుడు, నీ కొరకు సర్వస్వం ఇచ్చివేసిన దేవుడు, నీ కొరకు ప్రాణత్యాగం చేసిన నీ దేవుణ్ణి నీవు సంతోషపెట్టడానికి నీ జీవితాన్ని నీవు దేవునికి అప్పగించు. ప్రతి ఉదయము కూడా లేచి ఆయనను స్తుతిస్తూ ఆయన వాక్కుల చేత ఆయన మనతో మాట్లాడుతూ ఉండగా, అవును ప్రభువా, ఈ మాట నా కొరకే, నన్ను సరిచేయుట కొరకే, నన్ను ఆశీర్వదించుట కొరకే, నన్ను దీవించుట కొరకే అని దేవుని మాటకు విధేయత చూపి నీ శత్రువులను ప్రేమించు. ఒకవేళ ఎదుటివారి యొక్క పాపమును ఒక విమర్శాత్మకంగా మాట్లాడుతూ ఉన్నట్లయితే వారితో ఏకీభవించకుండా మరి ప్రేమించే దేవుని ప్రేమ కలిగిన వారు ఆనాడు పాపాత్మురాలైన స్త్రీ ఆయన పాదములు ముద్దు పెట్టుకుంటూ మరి ఆయన తల వెంట్రు ఆ తల వెంట్రుకలతో ఆమె ఆయన పాదాలు తుడుస్తూ ఉంటే సీమోను పేతురు కూడా అనుకున్నాడు, ఈమె ఎవతో ఎటువంటిదో ఆయనకి తెలిస్తే ఆయన దగ్గరికి రానివ్వడు. ఆయనకి తెలుసు, ఆయనకి అందరూ కూడా ఆయన దృష్టికి వేరుగా ఉండలేరు, కనుమరుగై ఉండలేరు. ఆకాశము మరి సముద్రము క్రింద కూడా ఆయన మనలను చూచున్న దేవుడు. ఆయనకు మరుగైందేదీ లేదు. ఎంతటి పాపినైనా, ఎంతటి వ్యభిచారైనా, ఎంతటి త్రాగుబోతైనా, ఎంతటి నీచుడైనా ఆయన హత్తుకుంటాడు. అట్టి రీతిగానే మనము కూడా ఆయన బిడ్డలను పోలి ఎదుటివారి విషయంలో ప్రేమ కలిగి, మిక్కటమైన ప్రేమ, చూడండి ఇక్కడ చదువుకున్నాం, మిక్కటమైన ప్రేమ కలిగి మనము ఒకని యందు ఒకడు ప్రేమ కలిగి నడుచుకోవాలి. కపటమైన ప్రేమ కాదు. అంతరంగంలో తిట్టుకుంటూ, అంతరంగంలో సణుగుతూ, పైకి నవ్వుతూ ఉండే ప్రేమ కపటమైన ప్రేమ. అది ఇస్కరియోతు ప్రేమ. యేసయ్యను ముద్దు పెట్టుకొని ఆయనకు అప్పగించేశాడు. అటు రీతిగా కాదు. ఆ పాపాత్మురాలు ఏం ఆయన యొక్క పాదాలు ముద్దు పెట్టుకుంటూ, తల వెంట్రుకలతో తుడుస్తూ, కన్నీళ్లతో కడుగుతూ, విస్తారమైన పాపములు క్షమించబడినవి ఆయన ఆయన చెబుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలం అటు రీతిగానే మనము కూడా క్షమించబడినాము కదా. మన పాప బంధకాల నుంచి ఆయన మనలను విడిపించి పరిశుద్ధులుగా మార్చిన ఆ దేవాతి దేవుని యొక్క ఆజ్ఞకు లోబడి ఆయన్ని మహింపరచుదాం, ఆయనను సంతోషపరచుదాం, ఆయనను ఘనపరచుదాం. ఆయన వాక్యము వినుట ద్వారా, గైకొనుట ద్వారా తదుపరి ప్రభు మనలను ఎంతగానో ఆశీర్వదిస్తాడు, మనలను విడిపిస్తాడు, మనలను విస్తరింపచేస్తాడు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం ప్రభువా, నీ బిడలని మరి ఒకసారి నీ వాక్కు చేత దర్శించారు. అవునయ్యా తండ్రి నాయన, మా యొక్క పాపములను తండ్రి నాయన విమర్శించకుండా తండ్రి, ఒకరి పాపములు ఒకరు తండ్రి ఏలెత్తి చూపించి విమర్శించకుండా పాపములు కప్పివేయబడే విధంగా ప్రేమించుటలో తండ్రి నాయన మిక్కటముగా ప్రేమించుటలో, అవును ప్రభువా, నీవు అది చేసావు ఇది చేసావని మాటి మాటికి ఆ దోషమును ఎత్తి చూపేవారిగా కాకుండా మిక్కటమైన ప్రేమతో నీ ప్రేమ కలిగిన ఆయన మేము ప్రవర్తించాలి. అంతరంగములో పగుంచుకొని పైకి ప్రేమగా నటించే జీవితాలు మాకొద్దు ప్రభువా. తండ్రి, ఉదయకాలము నీ మాటలు విన్నా నీ బిడలను మీరు దీవించండి నాయన. ఎవరినైనా సహించలేక, ఓర్చుకోలేక, క్షమించలేక ఉంటూ ఉన్నారేమో, నీ బిడలతో మాట్లాడండి. మిక్కటమైన ప్రేమ కలిగి ఉండమంటున్నావు, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నావు. ఆనాడు సీమోను తన ఇంటికి పిలిచాడు, కానీ ఆ పాపాత్మురాలైన స్త్రీని అంగీకరించలేదు. ఇది ఎవతియో ఎటువంటిదో అనుకుంటూ ఉన్నాడు. కానీ తండ్రి నీ పాదాలు ముద్దు పెట్టుకుంటూ కన్నీళ్లతో కడుగుతూ తల వెంట్రుకలతో తుడుస్తూ ఉన్నప్పుడు నీ విస్తారమైన పాపాలు క్షమించబడినవి, సమాధానముతో వెళ్ళు అన్నావు. అవును ప్రభువా, సమాధానము లేక ఎంతో మంది వారి జీవితాల్లో ఉంటూ ఉన్నారు, నెమ్మది లేక ఉంటూ ఉన్నారు. ఈ ఉదయకాలం నీ మాటలు విన్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి, సమాధానముతో నింపండి, ఆశీర్వదించండి. ఎంతటి పాపినైనా నీవు క్షమించే దేవుడో, హత్తుకునే దేవుడో తండ్రి, నీకు స్తోత్రాలు. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలము క్షమించలేని మనస్సు ఇంకా నీ బిడ్డలు ఎవరైనా ఉంటే నీ బిడ్డలను ఆశీర్వదించండి, విడిపించండి. నీ వాక్యపు వెలుగులో నీ బిడ్డలను సరిదిద్దండి తండ్రి నాయన. ఒకరి పాపములు ఒకరు ఎంచుకొనక తండ్రి నాయన వాటిని ప్రభువ క్షమించి మిక్కటమైన ప్రేమతో ఒకరినొకరు ప్రేమించుకొని నిన్ను మహింపరిచే కృపను నీ బిడ్డలకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.